ఆ ఫిల్మ్ మేకరు ఏ అనురాగ్ కశ్యప్ లాంటి వాడో, లేకపోతే ఏ టారెంటినో లాంటి వాడో, లేకపోతే రామ్ గోపాల్ వర్మ గారు లాంటి వాళ్ళు ఎవరో సినిమాలంటే ఇష్టం ఉండి వాళ్ళు ఒక ఫిల్మ్ స్కూల్లో గారే నువ్వు సినిమా చూడు నువ్వు సినిమా చూడని చూపించే వాళ్ళు అయితే అసిస్టెంట్ డైరెక్టర్స్కి అలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళ గొడవలు వాళ్ళు ఉంటారు. డైరెక్టర్స్ అనేవాళ్ళు వాళ్ళకి ఎడ్యుకేషనల్ ఇంట్రెస్ట్ ఉండదు కదా.
ఏముండదు. అకాడమిక్ ఇంట్రెస్ట్ అకాడమిక్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
దర్శకుడికి వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఉంటుంది కానీ వాళ్ళు ఎక్కువ మంది లేరు, తక్కువ మంది ఉన్నారు. సో అలాంటి అవకాశం మీకు ఫిల్మ్ స్కూల్కి వెళ్తూ ఉంటుంది, that you can enrich yourself with lot of knowledge about cinema, the technology of it, అవన్నీ.
technology of cinema.
దాన్ని మీరు ఎలా అప్లై చేస్తారు? ఒక్క నా కాన్ఫిడెన్స్ ఏమొచ్చిందంటే నేను ఒక ఐఫోన్తో కూడా సినిమా తీయగలను. I know the craft. ఆ డబ్బులు అక్కర్లేదు నాకు సినిమా తీయాలంటే, డబ్బులు అక్కర్లేదు అనే కాన్ఫిడెన్స్ నాకు ఫిల్మ్ స్కూల్ వెళ్ళడం వల్ల వచ్చింది. అంటే డబ్బులు అక్కర్లేదు అంటే ఎక్కువ డబ్బులు అక్కర్లేదు. సత్యజిత్ రే గారు ఏదో ఇంటర్వ్యూలో అన్నారట, నువ్వు నిజంగా సినిమా తీయదలుచుకుంటే వనరులు అవే సమకూరుతాయని.
బాగా జరుగుతుంది, అదే
ఎలాగోలా జరుగుతుంది. You need to have the drive, the passion. So అది నాకు ఆ నమ్మకం ఫస్ట్ వచ్చింది. నాకు క్రాఫ్ట్ తెలుసు, అంటే నేను ఒక సినిమా తీయడం నాకు వచ్చు. సక్సెస్ అనేది వేరు, సక్సెస్ మన చేతిలో ఉండదు, you never know.
అవును,
దానికి చాలా ఫ్యాక్టర్స్, ఫెయిల్యూర్కి సక్సెస్ కూడా చాలా ఫ్యాక్టర్స్ కాంట్రిబ్యూట్ అవుతాయి.
యాడ్ అవ్వాలి. తాను అవును, many factors.
So but you should know what you doing అనేది నాకు ఫిల్మ్ స్కూల్ వల్ల వచ్చిందని చెప్తాను. అందుకని నేను I strongly recommend, మంచి ఫిల్మ్ స్కూల్కి వెళ్ళండి. ఫిల్మ్ స్కూల్ అక్కర్లేదు, ఎవరైనా కెమెరా పట్టుకు సినిమా తీసేయచ్చు అంటే మాత్రం తీయగలుగుతారేమో, అదొక ఎక్సెప్షను, దాన్ని రూల్ చేయకండి.
అవును, ఎంత ఐఫోన్లో తీసేసి అదే
ఎవరో ఒకళ్ళిద్దరు చేస్తుంటారు, వాళ్ళకి వేరే రకమైన విషయాలు అమిరి ఉంటాయి, వేరే రకమైన అనుకూల పరిస్థితులు ఏర్పడి ఉంటాయి, కలిసి వచ్చి ఉంటాయి.
ఏ కలిసి వచ్చి ఉంటాయి.
వాళ్ళ పర్సివీరెన్స్ వల్ల, వాళ్ళ కొన్ని యాదృచ్ఛికంగా కొన్ని అదృష్టాలు కలిసి రావడం వలన జరిగి ఉండొచ్చు. వాళ్ళకి జనరల్ న్యాచురల్గా మిగతా వాళ్ళకంటే కొంచెం ఎక్కువ టాలెంట్ ఉండి ఉండొచ్చు ఆ మీడియంని అర్థం చేసుకోవడంలో. But they are all exceptions.
అదే ఇందాక మీరు అన్నట్టుగా టాలెంట్ నేర్పలేరు కదా.
టాలెంట్ నేర్పలేవు. సమ్ పీపుల్ ఏమీ నేర్చుకోకుండా కూడా ఫిల్మ్ మేకర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ they are all helped అండి.
అవును,
వుడీ అలెన్ అని ఆయన కమీడియన్, కానీ ఆయన గొప్ప ఎడిటర్స్, గొప్ప కెమెరామెన్, లేకపోతే ఆయన సినిమాలు తీయగలిగేవాడు కాదు.
అవును,
వాళ్ళందరూ ఆయన సపోర్ట్ చేశారు. ఓకే నీకేం కావాలి చెప్పు, నేను చేసి పెడతాం. అలాంటి వాళ్ళు ఉంటారు, మీకు ఎప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. But you need to know what you want.
Exactly.
అది నేను సెట్లోకి వెళ్ళినప్పుడు this is what I want అని మీరు చెప్పగలిగే పరిస్థితిలో లేకపోతే ప్రతి ఒక్కళ్ళు మీకు సలహాలు ఇస్తారు. అంటే సలహాలు అంటే మరి ఆబ్వియస్లీ మీ క్లూలెస్ అన్నప్పుడు మీరు
అవును కదా, మీరు అయోమయంలో ఉన్నప్పుడు పది మంది చెప్తారు,
పది మంది చెప్తారు. ముఖ్యంగా అది కలెక్టివ్ ఆర్ట్. మీరు రచన చేసేటప్పుడు మీరు రాస్తారు, చింపేస్తారు, పాత సినిమాలో చూపించినట్టు పేపర్లు ఎలా పడేస్తుంటారు చెత్తబుట్టలో. మీరే తన్నుకోవాలి మీరు రచయిత అయినప్పుడు, వేరే వాళ్ళు ఎలా హెల్ప్ చేయరు.
ఎవరు చేయలేరు.
ముఖ్యంగా సినిమా రచన కాని రచనలు, నవలలు కానీ కథలు కానీ రాసినప్పుడు, సినిమా రచనలు అంటే గుంపులు గుంపులుగా ఒకప్పుడు వండడం జరుగుతుంది, అది వేరే విషయం. బట్ సినిమాలో మీకు హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు.
అవును,
ఒక దర్శకుడికి, నాకు తెలిసిన కొంత పెద్ద దర్శకులకి షార్ట్ పెట్టడం కూడా తెలీదు.
హ్మ్.
But they know how to do it because they have a good, they hire a best cinematographer, they hire very good, ఏమంటారు, తప్పు కాదు అది, వాళ్ళ క్లారిటీ ఉంది.
అవును. వాళ్ళకి ఏం రాదో వాళ్ళకి క్లారిటీ.
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలండి, కెమెరా ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు, నాకు అనవసరం, నాకు ఈ ఇమోషన్ కావాలి, ఇది నా డైలాగ్, ఇది నాకు చెప్పి పెట్టండి అంటే నా లైటింగ్ ఇలా ఉండాలి, ఈ మూడ్ ఉండాలి అని చెప్పే గొప్ప దర్శకులు కూడా చాలా మంది ఉన్నారు.
నా లైటింగ్ ఇది. అవును. అది కూడా గొప్ప దర్శకత్వమే.
అది గొప్ప దర్శకుడు. మీకు దర్శకుడు అనేవాడు చూపించేవాడు కదా. ఇప్పుడు నీకేం కావాలో నువ్వు చూపించగలిగితే మిగతా వాళ్ళ ద్వారా that's totally fine.
అవును. Exactly అండి. మీరు నార్మల్‌గా ఇంత ఫిల్మ్ స్కూల్స్‌లోని ఇవన్నీ చేసి వచ్చిన తర్వాత మీరు it seems you started your career with 'గ్రహణం' లాంటి.
అవునవునవును. గ్రహణము అంటే నేను గ్రహణం నుంచి ఒక చిన్న దోషగుణం అనే కథ అది చలం గారిది.
అవునండి. చలం గారిదే.
దానిలోంచి ఒక చిన్న సీన్ని నేను శాంపుల్ కింద రాసి పంపించా నా అడ్మిషన్కి యార్క్ యూనివర్సిటీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో.
హుహు.
అది అఫ్కోర్స్ నాకు రా స్క్రీన్ రైటింగ్ అంటే తెలియదు, నాటకాలు నేను నాటకాల పుస్తకాలు అవి చదివి గాంధీ స్క్రీన్ ప్లే నేను చదివాను అప్పుడు,
అదే.
written by forget his name. అది చదివి ఇలా రాద్దామా, ఓహో ఇదనమాట ఫార్మాట్ అంటే వెస్ట్రన్ ఫార్మాట్లో రాశాను నేను. అంటే యూజువల్గా మనం left side description, right side dialogue రాస్తాం.
అవును.
గాంధీలో first time I saw direct flow ఉంటుంది పైనుంచి కింద వరకు, డిస్క్రిప్షన్ డైలాగ్, డిస్క్రిప్షన్ డైలాగ్. ఓ ఇది వెస్ట్రన్ స్టాండర్డ్ ఫార్మాట్ అనమాట. నేను అలా దోషగుణం ఒక పది పేజీలు ఒక సీను రెండు సీన్లు వాళ్ళు అడిగారు, అది నేను పంపించాను. అది వాళ్ళు బాగుంది, అయితే మీ క్రాఫ్ట్ మీకు పెద్దగా తెలీదు కానీ మీకు ఏది చెప్పదలుచుకుంది ఎంతో కొంత చెప్పగలుగుతున్నారు అని మాకు అనిపించింది, you can definitely learn screen writing అని చెప్పి వాళ్ళు నాకు అడ్మిషన్ ఇవ్వడం జరిగింది. అక్కడితో గ్రహణం జర్నీ అప్పుడు స్టార్ట్ అయింది.
ఓ
అది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఫ్రెష్గా నా స్క్రీన్ రైటింగ్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత మళ్ళీ గ్రహణం స్క్రీన్ ప్లే రాశాను ఫ్రెష్గా. మా మా ప్రొఫెసర్ నాకు చాలా ఇన్పుట్స్ ఇవ్వడము అది జరిగింది. రాసిన తర్వాత వచ్చి నేను రెండు వేల రెండు వేల ఒకటిలో వచ్చాను వెనక్కి. రెండు వేల ఒకటి రెండు మూడు మూడు మూడేళ్ళు విపరీతంగా తిరగడం జరిగి then I went to Bharani గారిని కలవడం జరిగింది.
హ్మ్.
అన్ఎక్స్పెక్టెడ్గా సారథి స్టూడియో పీవీ థియేటర్లో భరణి గారు అప్పుడు నాకు పరిచయం ఉన్నారు కానీ అలా పరిచయం లేరు.
అదే
కలిసి ఆయన్ని చెప్తే ఆయన చాలా బాగుంది నేను అని ఆయన వెంటనే నేను అసలు ఆయన చొరవ తీసుకుని టకటక ఒక ప్రొడ్యూసర్ని వెతికి పెట్టి తర్వాత అందరినీ ఆయన పర్సనల్గా చెప్పి చాలా బాగుంది స్క్రిప్ట్ అని చదివాను, నేను కూడా చేస్తున్నాను, నేను పైసా తీసుకోకుండా ఈ సినిమా చేస్తున్నాను, మీరు ఎవరైనా చేస్తారంటే టకటక ఆయన్ని ఆయన తెలిసిన నాటకాల వాళ్ళని వాళ్ళని నాకు పరిచయం చేసి గోపరాజు రమణ గారు, శివనారాయణ గారు, తల్లావజ్జుల సుందరం గారు, తర్వాత జ్యో జ్యోతి గారు తల్లి పాత్ర వేశారు ఆవిడ, ఫైనల్గా జయలలిత గారు, వీళ్ళందరినీ పాప ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్తో కాల్ చేసి అందరికీ చేస్తావా నేను వాళ్ళని కలవడం.
<clears throat> జయలలిత.
అండ్ then suddenly సరే ఏమి లేవు, డబ్బులు లేవు, ఆరు లక్షలు దాని.
అదే ఇందాక మీరు సత్యజిత్ రే గారు చెప్పినట్టు మంచి స్క్రిప్ట్ అదే వెతుక్కుంటుందని.
నేను ఫస్ట్ చలి అని ఒక డాక్యుమెంట్, ఒక చిన్న సారీ ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను రెండు వేల మూడులో, మూడు మూడు వేల ఐదు వందల రూపాయలు బడ్జెట్ దాన్ని.
అవును. చలి. హ్మ్.
అంటే నేనే అన్ని, నేనే కెమెరా, నేనే ఎడిటింగ్, నేనే డబ్బింగ్, ఇంట్లోనే డబ్బింగ్ చేశాను. నా ఫ్రెండ్స్ ముగ్గురు యాక్ట్ చేశారు, మా ఇంట్లోనే షూట్ చేశాము, ఎవ్రీథింగ్ నేనే, ఇద్దరు ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్తో.
హ్మ్. ఓకే.
అది సారథి స్టూడియోలో ప్రివ్యూలో వేశాను నేను ఊరికే ప్రకాష్ రెడ్డి గారి చొరవ వలన, సహాయం వలన.
హ్మ్.
అది భరణి గారు చూశారు.
హ్మ్.
చూసి అలా మా రిలేషన్షిప్ అంటే మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది.
ఓకే.
అలా తర్వాత భరణి గారి దగ్గరికి వెళ్ళి ఆయన వెంటనే ఎంత అవుతుంది ఎంత అవుతుంది అంటే డిజిటల్ అప్పుడే వచ్చింది.
అన్నీ అరేంజ్ చేశారు. హ్మ్.
అప్పుడు ఇంకా ఫిల్మ్ డిజిటల్ అనేది అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఎవరు కూడా డిజిటల్ యాక్సెప్ట్ చేయట్లే అప్పుడు.
అవునండి. It became it was a taboo.
but మాకు డబ్బులు లేవు.
ఆ! It was a taboo.
Saw taboo six lakh rupees budget వేసాము మేము, ఆరు ఆరున్నర లక్షలు.
హ్మ్.
అందరం ఒప్పుకున్నాం, చేసాము. ఇరవై రోజుల్లో అయిపోయింది సినిమా అది. సరే భరణి గారు అన్నారు మధ్యలో చాలా కష్టాలు అంటే ఏమిటి అసలు ఎలా, చిన్న వీడియో అది. సరే మోహన్ కృష్ణ మంచి సినిమా, ఒకవేళ ఏం కావాలి మనం ఏదైనా టెలివిజన్కి అమ్మేది, అప్పుడు యూట్యూబ్లో అవి లేవు కదా, ఏదో టీవీ ఛానల్కి అమ్మడానికి ట్రై చేద్దాం, ఏదో ఒక అడ్వెంచర్ కింద చేసేద్దాం మనం, don't worry about anything else.
అవును. హ్మ్.
చేసిన తర్వాత దానికి నేషనల్ అవార్డు రావడం అనేది అది biggest <laughs> shot in the arm అంటారు, మామూలుగా లేదు అది.
Yes. Short
That was unexpected. అయితే అక్కడ వాళ్ళు నేషనల్ అవార్డు వాళ్ళు మేము డిజిటల్ యాక్సెప్ట్ చేయట్లేదు, మీరు ఫిల్మ్ మీద మాకు ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వాలన్నారు.
హ్మ్.
దానికి ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది. ఆ ట్రాన్స్ఫర్ ఈ బడ్జెట్ కంటే ఎక్కువైంది, <laughs> పదకొండు లక్షలు ఎంత అయింది అప్పుడు అది ఓవరాల్గా.
అదేలెండి.
సో పదహారు పదిహేడు లక్షలకి సినిమా రెడీ అయింది మాది ఆన్ ఫిల్మ్.
హ్మ్. ఓకే.
అది కోల్కతా ఫెస్టివల్, త్రివేంద్రం అన్ని వెళ్ళి నేషనల్ అవార్డుకి వెళ్ళి it won the national award. So ఆ విధంగా చాలా అన్ అన్యూజువల్ స్టోరీతో నేను స్టార్ట్ చేశా.
అదే కదా!
సాధారణంగా మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్లో చాలామంది నిర్మాతల దగ్గరికి ఈ కథతో వెళ్ళాను నేను.
హ్మ్.
గ్రహణం కథతో I went to many producers.
Okay.
చేస్తారా అంటే ఇది ఆఫ్ బీట్ సినిమానే అండి, ఫెస్టివల్స్కి పంపించవచ్చు, అది ఇది ఇంతే అవుతుంది అంటే మీకు డివిడెండ్స్ పెద్దగా కమర్షియల్ రిటర్న్స్ రాకపోవచ్చు, కానీ అంటే ఆ విధమైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాను నేను. అంటే కమర్షియల్గా సినిమాలు తీస్తూనే కొన్ని మంచి సినిమాలు కూడా తీసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రకరకాల కారణాల వల్ల అది వర్కౌట్ అవ్వాల, ఎకనామిక్స్ వర్కౌట్ అవ్వాలా, ఆర్ సమ్ పీపుల్ సైడ్ బాగుంది కానీ కొంచెం సేలిబుల్ యాక్టర్స్ ఉంటే బెటర్ ఏమో అని కొంతమంది అంటాం.
హ్మ్.
కొంతమంది బాగుంది కానీ ఇది ఎవరు చూడరమ్మా, ఇలాంటి తెలుగులో మనకి కల్చర్ లేదు, తమిళంలో మలయాళంలో కన్నడలో అంటే అప్పుడు కన్నడగా తమిళ మలయాళం అంటే చూస్తారు, హిందీ అంటే చూస్తారు, ఇలా రకరకాల మంది.
హ్మ్. హ్మ్.
ఇంకా లాభం లేదు నేనే చేయాలి. మా అమ్మగారు ఏమో ఒక మూడు కోట్ మూడు లక్షల రూపాయలు నా దగ్గర ఇది ఉందిరా, టీడీఎస్ టీడీఎస్ దాని అంటే ఎఫ్డి ఉంది, అది బ్రేక్ చేసేస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ మూడు లక్షలు నువ్వు మూడు వేల ఐదు వందలతో ఎలాగ చిన్న సినిమా తీసావు కదా, మూడు లక్షలతో తీస్తే ఇప్పుడు చూడండి మూడు కోట్లని మాట వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే చిన్న సినిమా అంటే మూడు కోట్లు అయిపోయింది ఇప్పుడు.
ఎగ్జాక్ట్‌లీ. <clears throat>
మూడు లక్షలు ఇస్తాను నీకు, నువ్వు ఏదో ఒకటి తీయి, తీసి నువ్వు ఇంకా నీకు నీకు సినిమా తీయడం వచ్చా రాదో తెలిసిపోవాలి, నీకు నీకు తేలాలి.
హ్మ్. సెట్ సెటిల్ అవుతావు అప్పుడు.
తేలిందా ఓకే, లేకపోతే నువ్వు వెళ్ళిపో వెనక్కి, ఎక్కడికి వెళ్ళి ఏం చదువుకుంటావు వేరే నెక్స్ట్ ప్లాన్ బీకి వెళ్ళిపో, కానీ తేలిపోవాలి.
హ్మ్.
అది మూడు లక్షలతో తీస్తావా, మూడు ముప్పై లక్షలతో తీస్తావా. అలా నాకు మా అమ్మగారి ముందర ఆఫర్ చేశారు. అది మూడు లక్షలు ఏం తీస్తాను రా అనే టైంలో భరణి గారు రావడం, ఆరు లక్షలు ఇంక్రిమెంట్ వచ్చింది మాకు సిక్స్ ల్యాక్స్.
ఓకే.